నువ్వు ఇంటికి వెళ్ళి మాకు డ్రైవర్ దొరికి పెట్టుకో బాబాయ్. చూస్తురుగా బాబాయ్ డ్రైవింగ్ ఎట్లా చేస్తుండో, ఇంత ఏజ్లో కూడా ఆయన పర్ఫెక్ట్ డ్రైవింగ్.
నువ్వు ఎప్పుడో మందు వేసావు, నాకు వాసన వస్తుంది, అందుకోసం ఫోన్
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
వామ్మ నాకు సపోర్ట్ వచ్చింది నాయన, వామ్మో నాకు కాంపిటీషన్ వచ్చింది అయ్యా, ఇక నా పని అయిపోయింది అయ్యా.
ఇది వేసుకోండి.
పాట్నా పోయింది రాముడు, భీముడు మన అగర్తలకి వెళ్ళింది, బుచ్చేమో చికెన్ పీస్ వేసుకోవద్దు మంచిగా. గొలుసు అంటారు నన్ను, గొలుసు అంటారు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన truck vlogs. ఇప్పుడు వచ్చేసి మేము ఇక్కడ విజయవాడ హైవేలో ఉన్నాం అనమాట, పెద్దంబర్పేట అవుటర్ రింగ్ రోడ్ దగ్గర. మన రాజా వచ్చింది నైట్, మన ఫ్రెండ్ బండి, బాబాయ్ వచ్చేసి రాజా బండిలో వెళ్తాడనమాట.
ఎక్కని ఎక్కనివ్వను ఇంతవరకు.
పట్టాలు వేసినప్పుడు ఎట్లుంటుంది పని? నీకు అవసరమే లేదు మైక్,
నేను నేను చెప్తున్నా ఆగు, నువ్వు ఆగు.
నువ్వు చెప్పకుండా ఏం లేదు, ఇంకా పో నువ్వు ఇంటికి వెళ్ళి, మాకు డ్రైవర్ దొరికి పెట్టుకో బాబాయ్, నువ్వే ఇక రేపటి నుంచి నువ్వే.
డెబ్బై సంవత్సరాలు నేను ఇంతవరకు డ్రైవర్ని పైకెక్కాను, కిందకైతే పట్టాలు వేసేటప్పుడు దించేటప్పుడు కానీ ఇంతవరకు.
గ్రేటే నువ్వు, చాలా మంచిగా చేస్తున్నావు పని.
అంటే పైకి ఎక్కవా?
నేను ఒక్కనే డ్రైవర్ని కేకాను.
ఈయన ఈయన అడుగు, నువ్వు ఎంతమంది ఎక్కుతాడు?
నువ్వు ఒక్కని ఎక్కి పట్టలు వేస్తావా? అమ్మా మా పట్టలు లేపుతావు మా బండి.
మళ్ళీ తెల్లవారులు బండి తోలుతా,
ఈయన ఏం చేస్తాడు తెలుసా? ఈయన తెల్లవార్లు తెల్లవార్లు బండి తోలడు, ఈయన పొద్దుగాల నడుపుతాడు, పొద్దుగాల నడుపుతాడు.
డ్రైవర్ దెంగి తిని పడుకుంటాడు, దెంగి తిని పడుకుంటాడు డ్రైవర్.
ముగ్గురంట తెల్లార్లంట.
ఆయన చూడే డెబ్బై సంవత్సరాలు. నీకెన్ని సంవత్సరాలు చెప్పు, నీకెన్ని సంవత్సరాలు చెప్పు, నీకెన్ని
మన ప మన పట్టలు లేపుతాడంటే ఆగు.
మా పట్టాలు చూడు,
సంవత్సరాలు చెప్పు నువ్వు ఫస్ట్.
నాకు యాభై ఆరు కానీ
మా పట్టాలు చెప్తాడు అంటున్నా, మా పట్టాలు తొమ్మిది ఉన్నాయి.
యాభై ఆరు సంవత్సరాలు. యాభై ఆరు సంవత్సరాలు ఈయనకి డెబ్బై సంవత్సరాలు. డెబ్బై సంవత్సరాల మనిషి బండి ఎక్కుతుండు దిగుతుండు, పట్టాల కోవాలి లెక్కనియాడంట.
నీకు ఎట్లా ఎక్కాలో చెప్పు, ఎక్కుతా చూడు.
ఈయన నేను లేనిది ఆయన పట్టాలే లేడు, ఏడికి ఎక్కమంటాడు అవని ఏమో
ఇట్లా అంటే ఇట్లా ఎక్కుతా, ఎట్లా అంటే అట్లా ఎక్కుతా.
అది కాదు, నువ్వు ఈ పట్టలు లేపుతున్నావు అన్నావుగా, మా బండిలో పట్ట లేపుతావు నువ్వు? మనం నలుగురు బట్టలు వచ్చి మోగ నువ్వు
లేపుతాడు
అట్ట కాదు, పై లోడ్ మీద.
లేని అన్ని పెట్టకు. నువ్వు నువ్వు
లేని అని ఏం లేదు నీకు. ఈయనకేందంటే ఇప్పుడు యాక్చువల్గా ఈయన దింపేస్తున్నాం బండి మీద, బాబాయ్ని ఎక్కించుకుంటున్నాం నెక్స్ట్ ట్రిప్ నుంచి మా బండి రా రాముడు రాగానే. ఓ చాలామంది ఏమనుకుంటారంటే ఇప్పుడు ముసలోళ్ళు ఇక ఈయన మస్తు పని చేస్తుండే, నేను ముసలి యాభై ఆరు సంవత్సరాలే ముసలాయన ఏం కాదు, ఈయన వచ్చోడే, ఈయన చూడు బాబాయ్ డెబ్బై సంవత్సరాలు. ఇట్లా చాలా మంది డ్రైవర్లు ఉన్నారు, ఎంతో మంది డ్రైవర్లు ఉన్నారు ఇట్లనే డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు.
లైసెన్స్ ఉందా నీకు? లైసెన్స్ ఉందా?
లేదు,
మరి లైసెన్స్ ఎందుకు? ఆగు నువ్వు, నువ్వు ఆగు. నువ్వు లైసెన్స్ ఎందుకు తీసుకోలేవు? ఎంత పని చేసినావు నువ్వే?
నాకు లైసెన్స్ అప్పుల్లో డబ్బులు లేక ఇంట్లో జరగక లైసెన్స్ తెచ్చుకోలే,
మరి నీ జాబు వచ్చిన కాంచెలా తీసుకోవచ్చు కానీ
మనకి ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ లేదు. నువ్వు ఆగు.
నీకంటే చదువు మీ భార్య చదువుకుంది కాబట్టి ఇప్పించింది, వాళ్ళకి తెలియదేమో ఇప్పించుకోలే.
ఓ నాయన నువ్వు
నీకు ఆ తెలివి కూడా ఉండపో, మీ భార్య లేకపోతే నీకు అది కూడా డ్రైవింగ్ పనే ఉండపో నీకు.
వాస్తవం అది ఆమె లైసెన్స్ తెచ్చింది.
ఏమైనా రోడ్ మీద ఏడు ఏడు పోతుర్రు, పల్లిలో ఎక్కడ వేయరు.
ఇప్పుడు లైసెన్స్ ఉంది కదా నీకు, ఎంత ఇస్తున్నావు పైసలు?
మరి ఏం లేదు పింఛ ఏ ఏం లేదు ఏం లేదు.
ఇంటిలో పైసలు ఎంత ఇస్తున్నావు?
ఎంత ఇస్తున్నావు ఇంట్లో నువ్వు పైసలు?
నేనా ముప్పై ఐదు వేలు ఇస్తున్నా
దేనిచ్చి
ఏ నుంచి సేటు ఇచ్చేవి కాదు, నీ చేతితో నువ్వు ఇంట్లో ఎంత ఇస్తున్నావు?
మా చేటు.
నేను ఇరవై వేలు ఇస్తున్నా.
బా గ్రేటే. బండి స్టార్ట్ చేద్దాం, బండిలో రన్నింగ్లో మాట్లాడుకుందాం. బాబాయ్తో చాలా తెలుసుకోవాల్సి ఉన్నాయి. ఇప్పుడు ఆ పట్టాలు ఇప్పుడైనా అన్నీ మొత్తం అన్లోడ్ అయిన దాకుంటాం మేము. యాక్చువల్గా మన రాముడు, భీముడు, బుజ్జి మూడు బండ్లకి ముగ్గురు డ్రైవర్లు వెళ్ళిపోయారు. ఇప్పుడు దసరా కూడా వస్తుంది కాబట్టి ఎప్పుడు చూసినా కానీ ప్రతిసారి దసరాకు లేము మేము. ఈసారి దసరాకు ఉండాలన్న ఒక ఉద్దేశంతో ఇంటికాడ ఉండడం జరిగింది. ఆ బండ్ల వర్క్ కూడా అంతా చేపించేసి కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనం బండి ఎక్కినాం అనుకో మంత్స్ కంటిన్యూ జర్నీ చేద్దాం అనుకుంటున్నాం. అందుకని చెప్పేసి మేము ఇంటి దగ్గర ఉండడం. ఓ అమ్మ వాయ్యా, ఒక్క చేతితోనే వీరుడు వచ్చాడు, వీరాది ధీరుడు వచ్చాడు, వీరాది వీరుడు వచ్చాడు, మాకు మొనగాడు వచ్చాడు, యాదాయం మించిన మొనగాడు వచ్చాడు.
నీతో అవుతుందా? యాభై మించిన మొనగాడు వచ్చిండు.
అమ్మాయి ఏదో భీమ్ తెచ్చుకోలేక నేను
అందరితో వస్తుంది కానీ వీడే తెచ్చుకోలేదట.
చూడు ఇప్పుడే చూసిరుగా ఆయనను. అగో
సెంటు వాసన వస్తుంది చూడు,
చెమట వాసన వస్తుందా?
అది పేరు కాదురా నాయన అది.
చెమట వాసన వస్తుందంట. ఈయన చూడు, ఈయన అందం
చెమట కాదు, నెంబర్ వన్ స్మెల్.
నెంబర్ వన్. ఏయ్ కొట్టు మొత్తం పోయి మీద పోయి.
ఏ వద్దు,
అగ్గో అమ్మా
సిమెంట్ కాదు నాయన.
నువ్వు దండగే.
దండగా
ఈయనకంట టోపీ లేనిది పలుకువాడు లేదంట, టీషర్ట్ లేని పలుకువాడు లేదంట, ఈయనకి ఐఫోన్ అంట, ఫోను పెద్ద ఫోను. ఆ మెల్ల దండ కావాలంటే ఈయనకి గుర్తు. ఏమిటి లేడు ఇక మా మాటలు. నాలుగైదు రోజులు ఐదారు రోజుల నుంచి మొత్తం డల్ అయిపోయింది మనిషి.
ఏరా ఫోను
తీసి వీడ పెట్టింది ఆల్రెడీ. తీసింది కూడా కనిపించలేదా?
ఆయన కండ్లో పడతలేవు.
తీసింది కూడా కనిపించలేదు.
కాదు కాదు
ఆ బాబాయ్ చూడు ఎట్లా నవ్వుతాడు,
ఎక్కడ అవుతుందో
కాదు, ఈ సెల్లు ఆడబెట్టుకొని
కండ్లో పడతలేవా నీకు నెత్తి నడిచిపోయా.
ఏ బాకర్ పోనీ అన్నీ.
చూడు ఆయన జుట్టు చూడు ఎట్టుందో, డెబ్బై సంవత్సరాలు, నీ జుట్టు చూడు ఎట్టుందో, ఈయన జుట్టే లేదు.
చూడు, జుట్టు చూడు. నీ జుట్టు ఉందా అసలు ఈయనకి? ఇదో నన్నటి గుండ్రాయి.
ఓకే బండి అయితే స్టార్ట్ చేసినాం. ఇప్పుడు బాబాయ్ హైవే ఎక్కినాక నడుపుతాడు. బాబాయ్ డ్రైవింగ్ కూడా చూ
ఆ టోల్ గేట్ దాటినాక నాకు
టోల్గేట్ దాటినాక నీకు ఇస్తా, నువ్వు ఎట్లా నడుపుతున్నావు ఈయన ఎట్లా నడిపిండు అనేది సబ్స్క్రైబర్లే చెప్తారు.
ఉందరా?
ఓ బండి పాట్నా పోయింది, రాముడు భీముడు మన అగర్తలకి వెళ్ళింది, బుజ్జి ఏమో నవగాం వెళ్ళింది అస్సాం.
పేపర్ పేపర్ వెళ్ళింది అగర్తల.
చూసినాం ఆయన ఎట్లా గుర్తుందో. ఆరన్ బాగుందిగా, డబ్బులు ఉన్నాయా ఫాస్టాగ్లా? ఓకే
అయినా ఇక్కడ అడగడుగా, దిగినప్పుడు అడుగుతాడు
అదే అదే కానీ ఉన్నాయా అని అడుగుతున్నా. అన్ని తెలుసు చూడు బాబాయ్కి. మా యాదయ్యకి ఏది తెలియదు, ఈయనే ఈయన కట్ అయితే అంటాడు. ఇప్పుడు టోల్ గేట్ కాడ మనకు ఫస్ట్ పోయేటప్పుడు స్కాన్ చేసుకుంటుంది, ఏడెక్కినా ఆడ చేసుకొని దిగేటప్పుడు కట్ చేస్తుంది.
ఎన్ని కిలోమీటర్లు వచ్చింది అని వాడు
ఎన్ని కిలోమీటర్లు వచ్చింది అనేది చూసి దాన్ని బట్టి పైసలు కట్ చేస్తుంది.
చూసి కట్ చేస్తాడు. ఎక్కడ ఎక్కాడు, ఎక్కడ దిగుతున్నాడు.
ఈయనకు అడుగు, ఈయన రూటు అది చెప్పు, కలకత్తా రూట్ అడుగు ఒకసారి, ఏ ఎట్లా పోతారో, ఎన్నిసార్లు పోయినా మేము. ఈయన
హైదరాబాద్ హైదరాబాద్ అయ్యా కింద బాగా ఉంటా.
వయ్యాక హైదరాబాద్, వయ్యాక హైదరాబాద్. ఏంది అగర్తల వరకు ఎన్ని బార్డర్లు వస్తాయి చెప్పు? తెలియదట. ఆయనకి చెప్పినాక కూడా తెలియదంట. ఇప్పుడే చెప్పిన ఏడు బార్డర్లు అని. ముఖం చూడు దెబ్బకే ఎట్టయిందో, పెట్టింది ముఖం అంతా ఎట్టయింది చూడు దెబ్బ. అమ్మో నాకు కాంపిటీషన్ వచ్చింది అయ్యా, ఇక నా పని అయిపోయింది అయ్యా.
ఇది వేసుకోండి.
రైట్ సరే,
వచ్చేసి హైదరాబాద్ హాట్ రింగ్ రోడ్ ఇప్పుడే
నీ టాటా నడిపోసలు నేను దోతలే.
వచ్చేసి హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ కాడ ఉన్నాం మనం. ఏం బాధపడకలే, ఉత్తనే అన్న కామెడీగా నేనే తీసుకోవాలి, ఏదో జోక్ చేసినాం అంతే.
ఇది ఊటలో ఉందంటే నాకు చూస్తారా
హోటల్ ఉంది ఎట్లుంది
ఉన్నది, పడుతుంది గేరు.
ఈ బండి ఏదైనా సరే, ఏదైనా నువ్వు ఉరుకుడంగానే సంబరం కాదు, దాని స్పీడ్ అనేది లిమిట్ మెయింటైన్ చేసుకోవాలి. యాభై అరవై యాభై అరవై నలభై యాభై మెయింటైన్ చేసుకుంటేనే మనకు మైలేజ్ అనేది వస్తుంది. ఎనభై ఎనభై తొక్కు ఎనభై ఎనభై తొక్కు అంటే మైలేజ్ రాదు, ఏం రాదు.
అదే కానీ బండి గేరు మూమెంట్ బట్టి వేసినా ఏం కాదు.
అది ఏదో పచ్చి సరుకులు అప్పుడు ఇంకా దాన్ని బట్టి మనం తొందరగా పోవాలి కాబట్టి టైమింగ్ బట్టి పోతాం.
మరి అది
ఇటు సైడ్ రెండు లైన్లనే పోవాలి లారీలు, అటు సైడ్ రెండు లైన్లలో కార్లు పోవాలి. యాదన్న ఏం చేస్తాడు, అటు సైడ్ పోతాడు డివైడర్ పట్టుకొని పోతాను.
ఏ అది కేసులు అసలు అమ్మాయి
అదేంటంటే డివైడర్ పట్టుకొని పోతే ఆయనకి ఇక టెన్షన్ ఉండదు, దాని ఎమ్మటే పోవాలని ఉంటుంది.
ఏ అది కార్లకు షెడ్ అవి రెండు లైన్లు, ఏమో మన ఈ రెండు లైన్లు.
ఇటు మధ్యలో అనుకో కన్ఫ్యూజ్ అవుతాడు, అటు పోతుంది బండి ఇటు పోతుంది అటు పోతుంది ఇటు పోతుంది, మార్జిన్ తెలియదు ఇక. అదే డివైడర్ పట్టుకొని పోయినా అనుకో, డివైడర్ పట్టుకెమ్మటే పోతాడు ఇక అంచమ్మటి. బాబాయ్ ఫస్ట్ ఏమన్నా టిఫిన్ తోలుతాడు,
ఏ బాబాయ్ బండి తోలుతాడా? ఈ బాబాయ్ బండి తోలుతాడా?
అమ్మ ఎట్లా అంటుండు రాపంటుడు బాబాయ్, ఇక నీకు సవాలే ఇప్పుడు చూడు రాదు ఇక
ఆ పాప చూద్దానే ఎట్లా వేస్తాడో చూద్దానే.
బండి ఆపంటుడుగా. ఇంత ఎట్లా కనిపిస్తుంది బాబాయ్ బండి తోలడా, నీకేమన్నా బండి తోలుతావా అని అడుగుతున్నావు.
ఇచ్చి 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 అంటుండగా
మరి ఆపు నువ్వు, నేను చూస్తాను సత్తా ఏందో చూద్దాం, మాటలు లేవు చేతలలో చూపిస్తా అంటుండు. బాబాయ్ ఎక్కిండి ఇప్పుడు బండి, ఎట్లా తోలుతుండు బండి చూసినావా?
ఎగసం తెంగపు
అయ్యి చూస్తురుగా బాబాయ్ డ్రైవింగ్ ఎట్లా చేస్తుండో, ఇంత ఏజ్లో కూడా ఆయన పర్ఫెక్ట్ డ్రైవింగ్. ఇప్పుడు ఆయన చూడు ఎట్లా చేస్తుండో. అబ్బా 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 ఇంత మళ్ళీ ఏం లేదు, కొడతారు తిడతారు చెప్తున్నా.
కాదు అది ఎందుక
ఆయనకి మా ఎక్స్పీరియన్స్ అది, అన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఆయనకి. ఏం పేరే బాబాయ్?
సీతారాం
సీతారామయ్య. సీతారామయ్య డ్రైవింగ్ కి జిందాబాద్ జిందాబాద్. యాదయ్య డ్రైవింగ్ కి డామ్ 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 డామ్. బాబాయ్ ఏడా మన విజయవాడ
కృష్ణలంక.
కృష్ణలంక. మాకు ప్రాణం మా తాత అంటే.
అదే ఏదో సరదాగా అంటున్నాం అంతేగాని
అంతే, మామూలు కామెడీ చేసుకుంటున్నాం మనం అంతేగాని.
ఎట్లా అర్థం చేసుకున్నావు?
చూసినావా ఆయన ఎట్లా అర్థం చేసుకుంటు, ఈయన అయితే సీరియస్ తీసుకున్నాడు. ఆయన ఏమంటుడు, ఏదో కామెడీ చేసుకుంటున్నాం అంతేలే సరదాగా అంటుండు. మరి గట్లే ఉండాలి ఫ్రీగా మనుషులు ఎప్పుడైనా. ప్రతిదానికి మనం సీరియస్ అయ్యి ప్రతిదీ మనం ఇట్లా చేసుకుంటే ఉండలేము, బతకలేము భూమి మీద. అన్నీ కోర్చుకోవాలి, గాలి కోర్చుకోవాలి, వాన కోర్చుకోవాలి, నిప్పు కోర్చుకోవాలి, నిద్ర కోర్చుకోవాలి.
ఏ పర్లేదు, డబ్బు కూడా మంచిగా
డ్రైవింగ్లు ఉంటే ఏమంటే తాడు గుంజాలి, బట్ట వేయాలి ఒక్కడు. బాబాయ్ అయితే మంచి పర్ఫెక్ట్ డ్రైవింగ్ చేస్తుండు. ఇప్పుడు ఒక రౌండ్ యాదా చేస్తాడు ఇక చేస్తావా?
తోలాలి మనం, టాటా బండి తోలితే మంచిగా ఉంటుంది.
ఈ బాబాది అయిపోయింది, ఇప్పుడు మా బాబాయ్ నడుపుతాడు ఇక. మా బాబాయ్ బంగారు కొండేది.
బాబాయ్ సైడ్ రాని హుషారు హుషారు ఉన్నాడు.
చాలా హుషారు ఉండు, మంచి హుషారుగా ఉండు బాబాయ్ అయితే. చూస్తానికి ఏజ్ పర్సెంట్ లాగా ఉండు, కానీ పని మాత్రం బండి నోళ్ళైనా బండి ఎక్కుడైనా రప్ప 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 చిన్న పిల్లగాడు ఎక్కినట్టు నేను ఎక్కినట్టు ఎక్కుతుండు.
టాటా బండి సనారులే
ఓ రౌండ్ చూద్దాం ఇక మరి యాదన్న ఎట్లా నడుపుతాడో బాబాయ్. చిన్నగా బాబాయ్
క్యాప్ ఉంది ఓరారు డేకిల్కే ఇంకా నా చెప్పులయ్యా.
సీతారామయ్య
ఆయన దిగినప్పుడే ఇంకా దిగని
ఆయన దిగిండు, అటు తిరిగి అటు వచ్చిండు. నువ్వు ఇంకా దిగుతూనే ఉంటివి, చెప్పులు పట్టుకొని చిన్నగా.
అది తోలే మనం ఎప్పుడు చూద్దాన్ని మరి నిమ్మలగానే నేను చేసా. ఏ
ఆయన ఏమంటుండు బాబాయ్, ఏమంటుండు తెలుసా? మనిషికి దమ్ము ఉండాలి, దమ్ము ఉండాలి, ధైర్యం ఉండాలి, కానీ ఏజ్తోనే ఏం పని.
లేని మాట
సీట్ల ఊరకో ఊరి అమ్మ పడతలేదా?
దానిపో ఊరుకో. కాదు ఇది కిందికి పోతుందేమే.
ఊరకో ఆయన ఎట్లా నడిపించచ్చు మరే? అమ్మా దొరికిందా హ్యాండ్ బ్రేక్? కాళ్ళు అందుతున్నాయా తాత? బాబా పైకి వెనక పోతుంది, వెనక పోతుంది. ఈ రివర్స్ గేర్ బ్రేక్ అయ్యి రివర్స్ గేర్. వెనకాల బండి ఉంటే ఏంది పరిస్థితి? వెనకాల బండి ఉంది నిజానే. ఒరే వెనక పోతుంది, వెనక పో
నేను మూమెంట్ ఏ నువ్వు అన్ని అల్పం చెప్తాను.
ఒరే వెనక వెనక పోతుంది. నేనేమన్నాను బాబాయ్ చూడాలి ఇక, ఆయన గేర్లు వేసి రగుతుడు. ఓ అమ్మ ఓ ఇచ్చి జిట్ట అంటుండు, పో పో అంటుండు
ఏ అలవాటు లేదుగా మనకు,
అంతే.
అలవాటు లేదుగా. చూస్తా ఒకసారి
ఎన్ని గేర్లు వేసి ఇప్పటికి ఇప్పుడే నాలుగు గేర్లు వేస్తుంది చూడు. కరీంనగర్ ఎంత ఉంది? కరీంనగర్, నాగ్పూరు, మెదక్, పటాన్చెరు, వికారాబాదు.
మమ్మల్ని
మళ్ళా అదో గేర్ వేసిండు ఆయన, మళ్ళా అదే గేర్ వేసిండు మా బాబాయ్, మా పెద్దయ్య, మా చిన్నయ్య, మా తాత, మా యాదన్న.
ఏ ఆడపని టచ్ లేదని చెప్పిన
ఎన్ని పేర్లే నీకు? యాదయ్య మోడలు, యాదయ్య తాత, యాదన్న, యాదయ్య బాబాయ్.
ఊరికా ఇది డబల్ ఉంటుంది ఇది మళ్ళా అదేనా?
ఏరే అసలు ఆయన ఎట్లా నడిపిండే? కాదు ఆయన ఎట్లా నడిపిండు బాబాయ్? ఇంకా నీకు నువ్వు నడపతలే పక్క బాబాయ్ నడుపుతారు కానీ నీ వల్ల కాదని నాకు అర్థమైంది. కానీ నేనన్నా ఎంత క్లచ్ అన్న దొక్కు పోనీ. ఇప్పుడు ఎట్లా పోతుంది? గిట్లా పెట్టి గిట్లా అన్న ఒక్క చేతితోటి ఇట్లా పెట్టి ఇట్లా ముందర కాను తొక్కో తొక్కో పోనీ పోనీ.
ముందుగా నువ్వు ముందుగా చేరు.
అది ఏమి నడుపుతావే తాత?
అరే ఇది టాటా బండి టచ్ లేదని ఇప్పుడు ఐదు ఏవుగా నీ పర్వేంటి
మా పరువు తీస్తున్నావు నువ్వైతే. మా బాబాయ్ ఏమో మంచిగా నడిపిండు, ఆయన నవ్వుతుడు చూడు. సీతారాం బాబాయ్ దో హజార్ సత్రా కాడ ఇది దో హజార్ సత్రా అంటే ఏంది అడిగిననే?
చెప్పండి. దో హజార్ సత్రా
అంటే ఏంది అడుగు?
బండి మోడల్ కైసే బాబా బోల్.
కైసే బాబు బండి మోడల్ కైసే బాబు అంటుడు. హిందీ నయ్యా నువ్వు,
నయా దజియా హిందీ రాదు, హిందీ రాదు.
హిందీ నయ్యా జియాను.
కింద నేర్చుకుంటున్నాను.
అమ్మా నాకింద నేర్చుకున్న వాళ్ళు ఇప్పుడు ఎడివేరు తెలుసా? సతీష్ ఏం నడుపుతుండే ఇప్పుడు? పాట్నా వేయండు, సారీ పాట్నాలు ఉండు.
సతీషా
మరి నా నేను నేర్పిన ఆయన, మరి ఆయన బకరాజ్ ఏం నడుపుతుండు, ఆర్టీసీ బస్కి ఎక్కిండు ఆయన, నేను నేర్పిన ఆయన. ఇంకోటి ఆయన ఉన్నాడు, ఇంకో ఆయన దుబాయ్ పోయిండు డ్రైవింగ్ నా దగ్గర నేర్చుకొని. రైట్ సైడ్ పోతే ఏమైంది బాబాయ్?
పోకూడదు, పోలీసు వాళ్ళు కేసులు తీస్తారు.
పోకూడదు, కేసులు రాస్తాడు. నాకు అది కూడా తెలియదు.
ఏ నాకు తెలియదు నాన్న అది.
మరి గై కూడా తెలుసుకోకపోతే ఎట్లా నేనా?
వాళ్ళు లోకల్
లోకల్ మళ్ళా హైదరాబాద్ లోకల్ అంటా. నేను ఏమనంటే ఏ నేను లోకల్, నేను నరకడిపల్లి లోకల్, గొలుసు గొలుసు అంటారు నన్ను, గొలుసు అనరా? అందుకే నాకు గొలుసు వేసుకుంటున్నా ఇప్పుడు మెడల సబ్ వేసుకుంటే మో దాచిపెట్టు. ఆ గొలుసు అని ఎందుకు పెట్టి చెప్పా చెప్పాలనే బాబాయ్? గొలుసే
ఏదో బిరుదు ఆయన బిరుదు బిరుదు బిరుదిచ్చారు.
బిరుదు. అయ్యా సూపర్, ఏ సూపర్ బిరుదు ఇచ్చిర్రు. పరుగు పోయి
నువ్వు అన్ని ఎగసా.
ఇట్లా గొలుసు అందదుగా
నీకు అంతదా బాబాయ్ మా బండి అంటది ఆడ బిల్లు.
అంతది. ఆయన ఒక్కటే వేస్తాడంట అంటారు. ఈయన పేరు యాదయ్య కానీ గొలుసు అని పిలుస్తారు.
ఏ ఊరుకా
నేను కామెంట్లు అందరు గొలుసు అని పెడుతురు. అలా వీడియో పెడతాంగా అందరు గొలుసు గొలుసు అని. గొలుసు ఎక్కడ గొలుసు గొలుసు అంటున్నానని నేను అడిగితే గొలుసు అని అంటారు ఏందని నేను అంటే గొలుసు అంటారు ఏందని అంటే ఓ ఎవరన్నారు అని సీరియస్ అవుతుండు. తర్వాత తీరా చూస్తారు వాళ్ళు వాళ్ళ ఆఫీస్ ఆయన వచ్చి ఈయన గొలుసు ఎందుకు అంటున్నానంటే ఇట్లా ఇట్లా సంగతి అయ్యా పొట్టి బుడంకాయ గొలుసు అందదు వాసన వస్తుంది, అదన్నా మాడిపోయిన వాసన వస్తుంది, నీకు మంట రగులుతుందిగా, ఆ రగిలి రగిలి వాసన వస్తుంది నాకు ఈడ. నీకు అంత మంట టోపుది ఎంత మంట మండింది చూద్దాం. రొట్టెలు వేయొచ్చు ఇప్పుడు, రొట్టెలు ఆమ్లెట్ వేసుకోవచ్చు. ఇక్కడ గుడ్డు ఉందానే, కొడుగుడ్డు ఉందా? ఆమ్లెట్ గుడ్డు కొట్టి పోస్తే ఆమ్లెట్ అవుతుంది ఉందా?
ఫోన్ నెంబర్లు అన్నీ కరెక్ట్గా చెప్పేస్తా.
అమ్మో
ఇక మా వానర్ గారి నెంబరు నాకు అక్కడ పుస్తకం లేదుగా, seven double seven double nine five one five three.
నువ్వు సరే ఇప్పుడు వాళ్ళ ఓనర్ నెంబర్ చెప్పిందిగా, నీ ఓనర్ నెంబర్ చెప్పు, నా నెంబర్ చెప్పు ఇక నువ్వు. అయిపోయిందా? చూస్తేనా అయ్యా
भैया नाम क्या है?
అమ్మా
क्या भैया? अच्छा, क्या काम करते हैं? क्या काम कर रहे हैं?
అమ్మ నువ్వు నీకు బాగా వచ్చినట్టు.
बोल बोल, सही से बोल।
నాకు హిందీ రాదు, నేను మాట్లాడడానికి నేర్చుకోవాలి.
జోబులో వేసుకో, హిందీ వచ్చింది.
ఈడ బండి యాక్సిడెంట్ అయింది ఈడ,
యాక్సిడెంట్ కాదు అది పంచర్ అయింది.
పంక్చర్ అయింది యాక్సిడెంట్ ఏమని
పంచర్ అయింది పాపం. ఏమైనా సాయం చేద్దామా ఆపి పక్కన?
సాయం చేద్దాం మేము కూడా ఆగండి, మేము కూడా.
మందులు ఏంటి తగ్గిన అదే మీ కాయ తగ్గిన మా కాయ అట్టే ఉంది.
మీరు వచ్చి నూట ముప్పై.
అమ్మా ఇంకా వచ్చా అంటే జాలి మందా?
కాదు, మనుషులు తాగే మందు.
మీ అమ్మ మాకు రాదే మీ మందులు, మీ అమ్మ మందులు చల్లగుండా.
మ్యాథ్స్ రోజు వన్ థర్టీ.
మ్యాథ్స్ వంటి చచ్చా వంటి చచ్చా చేస్తే ఏ వన్ థర్టీ అంటే మనకి నూట ముప్పయా?
నూట ముప్పై.
ఎక్సో తీస్
ఓ అమ్మ, ఎక్కువ తీసంటే ఎంత?
ఎక్స్ వచ్చేసి అంటే
మళ్ళీ అది కూడా తెలియదు ఆయన.
ఎక్స్ వచ్చేసి అంటే ఎంతనా?
నూట ముప్పై వన్ థర్టీ అన్నా.
నూట ముప్పై.
ఉని అమ్మని నేను నూట ఇరవై నూట పది అనుకుంటున్నా.
అదే యాదన్నా చికెన్లో తాలింపులు వేస్తావా?
ఎక్కడ చూసినావా? ఎక్కడ చూసినావు నువ్వు? ఏం కాదు ఇద్దరు తీసుకురావు.
చికెన్లో తాలింపులేవా?
ఏ
ఏ కరకరలాడతాయా?
అయ్యో నాయన అయ్యో సింగల్ తాళం ఏ సెవైతే మరి అది తినే కావా?
ఏమైతే
అబ్బాయి డెబ్బై సంవత్సరాలు అంట. డెబ్బై సంవత్సరాలు అంటే ఆయన డ్యూటీ ఎప్పుడు ఎక్కిండు, ఆయన ఎక్స్పీరియన్స్ ఏంది, ఆయన ఎదురుపడ్డ అనుభవాలు ఏంది. యాదన్న అంటే గిన్నె వయ్యాక హైదరాబాద్ వయ్యాక హైదరాబాద్ తిరుగుతాడు కాబట్టి ఆయనకు అనుభవాలు ఇవ్వనుకో వదిలే. ఏం కాదు, గొలుసు గొలుసుకి మా గొలుసు తాతకి
హైదరాబాద్ హైదరాబాద్ ఏంది?
వయ్యాక హైదరాబాద్గా నువ్వు తిరిగింది పొట్టు బండి మీద,
లైన్
లైన్ బండి మీదనే. ఏడ ఏ ఏ ఊరు పోయినావు?
ఇదే హైదరాబాద్.
వయ్యాక మరి అదే అంటున్నానే. కడతాల నుంచి
ఎక్కడెక్కడ తిన్నావు బాబాయ్ నువ్వు?
నేను
ఆయన ఏడాడు తిరిగిండు బాబాయ్. నువ్వు అప్పుడే
మొత్తం ఆల్ ఇండియా,
ఆల్ ఇండియా? నీ అమ్మ బాగా మరి ముత్యమ్మ మళ్ళా పట్టలేదు అట్లే మరి.
ఒక జమ్మూ కాశ్మీర్ వెళ్ళలేదు.
మూడో అయితే
మస్తు దూరం పోవాలి కానీ ఇంకా సంవత్సరాలు ఎక్కినవే నువ్వు డ్యూటీ.
Ninety four.
Ninety ఫోరా? వామ్మ, నీ బుట్టనే పుట్టలే అప్పుడు.
నైన్టీ ఫోర్ అంటే ఎంత?
నీ బుట్ట ముందు ఆయన డ్యూటీ ఎక్కిండు.
తొంభై నాలుగు,
తొంభై అంటే ఎన్ని సంవత్సరాలు?
నీకు ఏది తెలుసలేదా నీకు? ఆయన నైన్టీ ఫోర్ అంటుండే, నైన్టీ సిక్స్ అంటుండే, మన తెలుగులో చెప్తుండే, హిందీలో చెప్తుండే, నీకు ఏది తెలుసలేదు ఏంది నాకు?
ఆయన బండి తొంభై నాలుగు ఎక్కిందంట, ఇరవై నాలుగు.
నీ అమ్మ ఓ నా తొంభై నాలుగు అంటే ఎన్ని సంవత్సరాలు బాబాయ్?
నీది ఎప్పుడు ఎక్కినావు? ఇప్పటికి ముప్పై సంవత్సరాల పైన అవుతుంది.
దాన్ని లెక్కేసుకో నువ్వు, తెలుగులో లెక్కేయి.
నీ అమ్మ గొలిపారా నాకు నాకు గొలిపారా నాకు వస్తుందా? నీ అమ్మ ఈ అయ్యి తొంభై నాలుగు
నీకు లెక్కలు రావాయే.
ఇరవై నాలుగా, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై.
ఇరవై ఎనిమిదా?
ముప్పై సంవత్సరాలు ఏం చెప్పినా ముప్పై సంవత్సరాలు అవుతుంది ఆయన డ్యూటీ ఎక్కి.
ఏ బర్రకైపోయినావు బాబాయ్ నువ్వు అట చూసినావా పోయినట చిన్నప్పుడు పోయి లారీ మీద దెంగేసినట దొంగతనంగా.
ఉందిగా చదువుకుంటేనే కాదే, చదువుకుంటేనే కాదు, తెలివి అనేది మనుషులతో తిరుగుతుంటే నాలెడ్జ్ ప్రకారం వస్తూనే ఉంటది. నీకు ఎన్ని సంవత్సరాలు అయింది
ఏముంది? ఏమీ లేదు ఈడ.
ఏ బస్సు చూసిపోయింది నాకు బస్సు ఏం
అన్ ఆలోచించి ఆలోచించి ఎప్పుడు చూసినా నీకు బీడీల మీద.
నీ ఫోన్ నెంబర్ చెప్పు తెలుగులో.
నాకు కొన్ని పరకు నాకు వస్తుందా? నా
నా ఫోన్ నెంబర్ చూసుకో. ఇయో seven double nine double seven three seven
six three six seven ఏంది?
six three seven.
నువ్వు ఎక్కడెక్కడ తిన్నావు నాన్న చెప్పు.
ఎక్కువ హరామీ వెస్ట్ బెంగాల్.
హైదరాబాదు వెస్ట్ బెంగాలా?
నై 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 వెస్ట్ బెంగాల్
ఏసు ఏసు ఏసు
పోలీసు వాళ్ళు హరామీ చేదా.
పోలీసులు జాదా అంటే జాదా అంటే పోయినట్ట ఉన్నట్ట
నై నై ఎక్కువ బాగా ఇచ్చేస్తారు.
అంత మన జాదా అంటే మనకు తెలదా? మనకు పెట్టుకున్నాను బాబాయ్
ఆర్టీ వాళ్ళు వస్తే పోయి నువ్వే డబ్బులు ఇచ్చేస్తావానే? పోయిన ఓడు భయపడతాడు.
నేనే పోతా.
కాంటల కాడికి ఓడు
చంపకు దిమ్మరు పోయి పడతావు.
ఏ
ఎంత నువ్వు డ్రైవరు అనేది
ఎవడాడు పైసలు కావాలి ఆ డ్రైవరా క్లీనరా కాదు.
అంతేనా?
పైసలు.
ఉచ్చపోకుండా నాకు వచ్చింది అన్న ఒకనాడు.
అది చూసుకో మా చేత ఏం చేసిన అంటే పోయి ఇచ్చినా పోయి అని అన్నాడు. ఏమన్నా నేను అంటే ఇచ్చినా పోయి నువ్వు అంటే ఎవరా
ఏమో ఎప్పుడయ్యా ఎప్పుడు పంపించిరయ్యా? ఆయనకి ఏతులు చెప్పుకుంటుండవు. ఏ నేను పంపినా పంపలే, ఇంత ఎన్నడన్నా నేను పంపించిందే లేదు.
ఎక్కడ పోదాం పంపించింది
పో అంటే అమ్మ mahesh నేనే పోతా. పోలీసులు రాగానే కథం దమ్మ దమ్మ. సార్ సార్ mahesh లే లే mahesh mahesh లే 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 mahesh అమ్మో అమ్మో ఘాట్ రోడ్లరా
అది డోర్ కూర్చొని నువ్వు వచ్చేది
అన్నా డ్రైవర్ అన్నా ఆకలి అవుతుంది, బొంబాయి రోడ్డు మీద కొద్దిగా ఆపు. బొంబాయి రోడ్డు వచ్చాక అవుట్ రింగ్ రోడ్ లాస్ట్.
ఆడ ఆపుతా, తిందాం అందరం తిందాం.
ఆకలి అవుతుంది, అన్నం తినలేదు.
ఓకే
అది ఐదు తిన్నావు ఇట్లా వచ్చింది చెప్పరా?
హైదరాబాద్లో ఉండదు అన్నం, మనం వెళ్ళేది బొంబాయి రోడ్లో.
హైదరాబాద్ అది హైదరాబాద్ పో తినవా నువ్వు?
పూత పోలీసులు ముచ్చాడు చెప్తారు.
ఎక్కడ వస్తారు?
ఆయన ఎక్కడ ఉన్నా నువ్వు ఇప్పుడు ఆడుతున్నావా?
అది రమ్మకు మంచి
అమ్మాయిలు కూర్చున్నాడు కూర్చుండు.
అమ్మాయి మాకే త్వరలో
దొర లెక్కనా?
నా మీద పడిపోయావా?
దొర ఎట్లా కూర్చుంటాడు? దొర అంటే ఎట్లా కూర్చుంటాడు? ఆయన చూడు ఎట్లా కూర్చుంటాడు. ఆయన చూడు ఇట్లా చెయ్యి వేసుకో మంచి హీరోలాగా కూర్చుండు. నువ్వు ఆడ లెక్క చేయి ఇట్లా పెట్టుకొని బెదిరిస్తున్నావు.
ఓనరు అన్నం పెట్టేది ఓనరు, ఓనర్నే బెదిరిస్తావా నువ్వు?
నీకైతే గింతనన్నా లేదే తెలివి. ఆయన చూడు ఎంత మంచిగా తిండి పెట్టాడు ఆయనని.
బాబాయ్ ఎక్కడ?
ఓనర్ని బెదిరించావు అనుకో మంచిగా చూడు, లారీని బెదిరించావు అనుకో నిన్ను మంచిగా చూడదు.
అమ్మా ఆయన ఇప్పుడు నాకు గురించి ఎవరన్నా చూసావా?
ఏమన్నాడు?
ఏమైనా విన్నావా నువ్వు?
నువ్వు ఎప్పుడో మందు వేసావు నాకు వాసన వస్తుంది, వేసావు నాకు వాసన వస్తుంది, అందుకోసం ఓనర్ నిన్నేమన్నా అంటాడు.
చీ చీ చీ
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
బాగు
ఏదో వేసావు,
కాదు, నేను చెప్తాను అన్నం
ఏదో వేసావు.
స్మె
ఏ ఇక నువ్వు తాగినావు.
స్మెల్ వస్తుంది.
పెద్ద మనిషి అయితే అబద్ధం ఆడాడు అయ్యా, పెద్ద మనిషి అయితే నన్ను నన్ను నేను ఎన్నిసార్లు చెప్పినా నమ్ముతారుగా దోస్తులు. నేనైతే ఇప్పుడు ఏమన్నాగా ఆయన చూసిడుగా ఆయనకు వాసన వస్తుంది అన్నాడుగా. ఇంకా కథం ఇక అయిపోయింది, ఇంతటితో సమాప్తం.
చెక్కేస్తారు నీకు.
ఇప్పుడు ఎగ్జిట్లల్లా మనం మూడో ఎగ్జిట్లో దిగాలంటే కరెక్ట్ గుర్తుపెట్టుకొని తిరగాలి. మనం ఏదో ఆలోచించుకుంటున్నాం లేకపోతే ముచ్చట సంబురం మీద పడో ఆ ఎగ్జిట్ కాకుండా దాటిపోయి మళ్ళీ ఇంకే ఎగ్జిట్ పోయినాం అనుకో మళ్ళీ డబల్ డబల్ తిరుగుడు అవుతుంది. ఎందుకంటే ఆ ఎగ్జిట్ కాడి నుంచి మళ్ళీ చుట్టూ తిరిగి వచ్చి మళ్ళీ ఎక్కువచ్చి మళ్ళీ ఇవతల ఎగ్జిట్లు ఎక్కి మళ్ళీ ఇవతలకి వచ్చి మళ్ళీ ఇటు రావాలి, అంత డబల్ వర్క్ అవుతుంది అనమాట.
ఒకసారి నా పని అంటే అయింది. నా చదువు నాకు అయినా హైదరాబాద్ అంటే నేను ఉప్పల్ ఉప్పల్ కాదు.
నెక్స్ట్ ఎగ్జిట్లో దిగిపోతాం. ఇప్పుడు వచ్చేస్తుంది వర్షం స్టార్ట్ అయిపోయింది, మబ్బులు పట్టినట్టుంది, ఎండ ఇంతసేపు ఎండ కొట్టింది. ఇప్పుడు సడన్ గా మబ్బులు లైట్ వచ్చినట్టు వచ్చింది, కాస్త పడుతూనే ఉంది వర్షం. మా దంచి కొడతాంటే ఉంది కదా నాయన వర్షం. అక్కడైతే ఏమో కొడుతున్నట్టుంది.
ఏదన్నా వర్షం వస్తుంది, ఎట్లా కావాలి? తీరా దగ్గరకు వచ్చినాక వర్షం అందుకుంది. ఆడ బండ్లు లేకపోతే పోగానే అన్లోడ్ అవుతుంది, కానీ బండ్లు ఉన్నాయి అనుకో మనకి రేపు అవుతుందో మరి ఎల్లుండి అవుతుందో అది చెప్తే దాని టైం బట్టి మేము ఆడ ఆవడమా లేకపోతే రావడం అనేది డిసైడ్ చేసుకుంటాం. ఒకవేళ అన్లోడ్ అవుతుంది అని అంటే రేపు అయినా రేపు పొద్దున అవుతుంది అన్నా కానీ ఆగుతాం, మేము అక్కడనే పడుకుంటాం బండిలో. లేదంటే మాత్రం వచ్చేస్తాం బండి అక్కడ పెట్టి. ముంబై పటాన్ చెరువు వన్ కిలోమీటర్ వెళ్తే మనకి ఎగ్జిట్ వస్తుంది.
వచ్చే దిగేది అయ్యా.
దిగి అక్కడ రెండు రూట్లు ఉంటాయి. ఒకటి మళ్ళీ మనం ఇటు సిటీకి వెళ్ళే రోడ్డు, ఇంకోటి వచ్చేసి అటు సైడ్ మన సంగారెడ్డి సైడ్ వెళ్ళే రోడ్డు ఉంటుంది. మనం సంగారెడ్డి వెళ్ళే రోడ్లో వెళ్ళిపోవాలి. ముంబై హైదరాబాద్ ఎగ్జిట్ త్రీ.
పటాన్చెరు మూడో నెంబర్.
ముంబయా బొంబాయి అని?
ముంబై
ముంబై కదా,
ముంబై ముంబై
మరి బొంబాయి అంటావు,
బొంబాయి రూట్.
మరి ముంబై?
ఏమో ఏదన్నా గణించవచ్చు.
కోల్కతా వెళ్ళావా ఎప్పుడైనా?
కోల్కతా ఇదే
కోల్కతా, కలకత్తానే కోల్కతా.
కోల్కత్తా కోల్కత్తా
కలకత్తా అంటే వా కోల్కతా ఏమన్నా ఏంటి అర్థం లేదు.
ఓ కలకత్తా లేదు, కోల్కతా.
కోల్కతా అమ్మ కో కోల్లా ఏ కోల్కతా ఏమో కోలక్క చెప్పట్లేదు.
కోల్కత్తా ఏంది నాకు కూడా అర్థమైతలేదు.
ఏ నాకు కూడా అర్థం కాలే. కలకత్తా అంటే మేము
కలకత్తా అంటే కళ్ళుకే, కళ్ళు కలకత్తా, కోల్కతా.
కోల్కతా బైక్ అయిపోతే ఎట్లా వస్తుంది సప్న లెఫ్ట్కు రాని
లేవాలి లేవాలి లేవాలి. ఇటు సైడ్ పోతున్నాము, మళ్ళీ మనం హైదరాబాద్లో సిటీలోకి వెళ్ళిపోతాం. లెఫ్ట్కి వెళ్తున్నాము సంగారెడ్డి ముంబై హైవే.
బొంబాయి రోడ్
మనం లెఫ్ట్కి వెళ్ళాలి ఇప్పుడు. చేపెట్టి అటు సైడ్
చేపెట్టు బాబాయ్.
రైట్ రైట్ రైట్,
రైట్.
చలో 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 జాగ్రత్త.
ఇక్కడ ఆపుకుంటానికి ప్లేస్ లేదు. ముందలే నన్ను వెళ్ళి అక్కడ మంచి హోటల్ ఏదైనా దొరికితే పార్కింగ్ కూడా ఉండి అక్కడ ఆపుకొని మోగిలా కడుక్కొని ఫ్రెష్ అప్ అవుతాం. అంతా చెమట చెమట అయిపోయింది, బండిలో హీట్ ఎక్కువ వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తారు దిగంగానే బొచ్చడి మంది ఉంటారు. ఈ డెకరేషన్ సామాన్లు అమ్ముకునేటోళ్ళు, స్టీరింగ్ కవర్లు, జడగంటలు, ఈ అల్లడం, స్టీరింగ్ అల్లడం ఇవన్నీ చేస్తుంటారు అనమాట. లారీలు ఎక్కువ ఇన్నే దిగుతాయి. ఇక చాలా బెనిఫిట్ ఈ అవుటర్ ఉండడం వల్ల లారీ వాళ్ళకైతే. ఎందుకంటే మన సిటీ అవుట్స్కట్ దాటిపోవాలంటే డే టైంలల్లో నో ఎంట్రీ అయిపోయేదాకా నైట్ దాకా ఆగాలి, పది గంటల దాకా. ఒకవేళ మా పొద్దున్న టైంలో నో ఎంట్రీ లేని టైంలో వెళ్ళాం అనుకో బండ్లు జామ్ అయిపోతూ ఉంటాయి. ఆ మనం ఆ సగం దూరం పోగానే నో ఎంట్రీ స్టార్ట్ అయిపోతుంది కథం. మన ఈ బండిలో వచ్చేసి లబ్బర్ ఉంది, ఈ టైర్లే తయారవుతాయి మన బండిలో ఉన్న లోడ్ తోటి. ఇట్లా టైర్లు లేకపోతే మనకు కావాల్సిన రబ్బర్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం తయారవుతుంది. అది కూడా అగర్తల నుంచి వస్తుంది. మన రాజా చేపలు వేసుకొని పోయిండు అగర్తలకి, పైన చేపల పట్టాలు అవన్నీ ఉంటాయి వీళ్ళకి. చేపలు వేసుకొని పోయి రబ్బర్ వేసుకొని వస్తుండు అది డైరెక్ట్ హైదరాబాద్కి. రబ్బర్ కిరాయి మాత్రం చాలా తక్కువ ఉంటుంది, కానీ మన అక్కడి నుంచి ఎంటీ కింద దాకా ఏమొస్తాం అని చెప్పేసి కొందరు డైరెక్ట్ రబ్బర్ వేసుకొని వస్తారు. అగర్తల నుంచి ఇక్కడికి రావడానికి పది రోజులు టైం పట్టింది. ఎందుకంటే ఎక్కువ మేఘాలయ రోడ్లోనే టైం అంతా వేస్ట్ అయిపోతుంటుంది. చూసిరు కదా మీరు కూడా మన వీడియోలలో ఎట్లున్నాయి ఆ రోడ్లు. ఈ బండిని వేసుకొని రాజా ఆ రోడ్లో పోయి ఆ రోడ్లో ఆ రోడ్లో రావడం అంటే చాలా రిస్క్తో కూడుకున్న పని.
పోయేటప్పుడు చేపల కిరాయి మంచిగా ఉంటుంది. మళ్ళీ ఇక వచ్చేటప్పుడే ఇక్కడ దాబాలు ఉంటాయి చాలా వరకు. అక్కడ కూడా ఉంది, బండ్లు ఆపుకుంటారు చూస్తురుగా. ఇక్కడ ఆపేసి కొంచెం వాటర్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి మేము మొహాలు ఇట్లా కడుక్కుంటాం. అంతా జిడి జిడి అయిపోయినాయి. మొహాలు కడుక్కొని ఇంత తినేసి బయలుదేరి వెళ్ళిపోతాం.
పద నేనేగా.
ఏదైనా సెల్లు నా సెల్లు
పద పదండి సారు, నిద్రపోయింది చూడు అప్పుడే. ఇగో గీ నుంచి గీడికి వచ్చేసరికి సంగారెడ్డి దాకా కూడా పోలే, అప్పుడే నిద్రమోకం అయింది. తాత మంచిగా నీట్గా కడుక్కో
మంచిగా కూర భోజనమే ఏమవుతుంది. అది నాకు బాగా వచ్చు కానీ దందాలు ఆకలి అవుతుంది, ఆకలి అయితే దందాలు చూడ బాగానే.
చూడు. చికెన్
ఇవి మేమే పెట్టుకోవాలా?
చికెన్ పీస్ వేసుకోవాలి మంచిగా. అయితే ఈ చికెన్ పీస్ నువ్వు మసాలా తినకు, బాబాయ్కి ఎక్కువ మసాలా పడదంట. కారం కారం కాడ తీసేసుకొని ఓన్లీ రైస్ కాడ పెరుగు పోసుకొని తిను, మంచిగా ఉంటుంది సల్వా.
ఓకే, ఎక్కడ పోయిందా సోర్వా? తప్ప లేదా?
బాగుందా బాబాయ్? కారం ఎక్కువ ఉందా?
లేదు.
నార్మల్గా ఉందిగా. హైదరాబాద్లో బిర్యానీ ఫేమస్. మీకు అక్కడేం ఫేమస్?
చేపలు, చిన్న పులుగు
చేపలు చిన్న పునుగులా?
చేపలు చిన్నపిల్లల పావురం ఇదే.
చేపలు చిన్న పిల్లలు కాదే, చిన్న పునుగులు, చిన్న పునుగులు.
కళ్ళ పునుగులే.
కంపెనీ దగ్గరికి వచ్చినాం, అక్కడ కనిపిస్తుంది కదా, అదంతా అదే కంపెనీ పెద్దది. ఎంఆర్ఎఫ్ టైర్స్ తయారైతే అక్కడ బండ్లు అవతల సైడ్ రెండు ఉన్నాయి, ఇవతల సైడ్ ఇక్కడ ఆ ముందల ఆడ ఆడోటి ఉన్నాయి. కానీ మరి ఎప్పుడు అన్లోడ్ అయితే అనే తెలియదు. మనది అగర్తలది కాబట్టి తొందరగా చూస్తారంట. ఈరోజు అయితే కాదు, రేపే ఇక. బండి అయితే ఇక్కడ వేరే వాళ్ళదు షెడ్ ఉంది, వాళ్ళు తీసేయని అంటారు. బండి తీసి దీని ముందర పెట్టేద్దాం. కార్లలో కూడా ఆ స్పీడ్లో వచ్చేసి గుద్దేస్తారు అనమాట. మన బండి రోడ్డు మీదకి వస్తుందని కూడా వాళ్ళు సడన్గా గమనించారు. దీని ముందర పెడితే ఉందిగా మరి ఇది అంతగానే ఎందుకో.
కాదు, సీరియల్కి.
ఓరి పొద్దున ఐదు గంటలకు సీరియల్ వేయించుకుంటా అందుకే రమ్మన్నాడంట. ఏం చేస్తాం మరే, రేపు కూడా కాదంట. Good luck.